Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
ఏపీలో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిందా పార్టీ. ముఖ్యంగా సీమాంధ్ర ప్రాంతంలో దశాబ్దం పాటు మూడు రంగుల జెండా రెపరెపలాడింది. రాష్ట్ర విభజన జరగడంతో మహావృక్షం లాంటి పార్టీ నిలువునా నేలకూలింది. అలాంటి పరిస్థితుల్లో సెలైన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా ఫలితం మాత్రం దక్కడం లేదా? ఏరి కోరి తెచ్చుకున్న కొత్త నాయకత్వంపై క్యాడర్ గుస్సా మీదుందా?
షర్మిల చుట్టే ఏపీ కాంగ్రెస్. సీనియర్లను కలుపుకొని వెళ్ళట్లేదా? అధిష్టానం ఒకటి తెలిస్తే ఇంకోటి జరుగుతోందా? పట్టు లేని చోట పంతాలు పట్టింపులు ఏలా? ఏపీలో కాంగ్రెస్కి కొత్త నాయకత్వం వచ్చినా తీరు మారడం లేదట. అధ్యక్షురాలిగా షర్మిల చుట్టే పార్టీ తిరుగుతుండడం, కీలకమైన కార్యకర్తల్ని పట్టించుకోకపోవడం పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు దారితీస్తోంది. పార్టీ ఏదైనా కార్యక్రమానికి పిలుపునిస్తే పట్టుమని పది మంది మద్దతుదారులు కూడా రోడ్డు మీదకు రాని పరిస్థితి. దీంతో విభజన తర్వాత కుదేలైన పార్టీని మళ్లీ ఉత్తేజితం చేయాలనుకుంటున్న హైకమాండ్కి బాలారిష్టాలు తప్పడం లేదు. పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని ఏరి కోరి మరీ రాజన్న బిడ్డను తీసుకొచ్చి పీసీసీ బాధ్యతలు అప్పగించింది. అయినా సరే ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. పార్టీ సీనియర్లు ఓవైపు, కార్యకర్తలు మరోవైపు, ఇలా చెట్టుకొకరు పుట్టకొకరుగా వెళ్లిపోవడంతో పార్టీకి మళ్లీ జవసత్వాలు నింపడం షర్మిల వల్ల కూడా కావడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మూడు ఎన్నికల్లోనూ కాంగ్రెస్కి ఏపీలో ఘోర పరాభవమే ఎదురైంది. ఆ పార్టీ అభ్యర్థులకు కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. దాదాపుగా కనుమరుగైన పార్టీకి ఏరి కోరి షర్మిలను అధ్యక్షురాలుగా నియమించింది హైకమాండ్. దీంతో ఇక ఏపీలో కాంగ్రెస్కి మంచి రోజులొచ్చాయని అంతా భావించినా తుస్సుమనిపించింది వ్యవహారం. కొత్త అధ్యక్షురాలు సీనియర్లను కలుపుకొని ముందుకెళ్తూ రాష్ట్ర పార్టీకి కొత్త కమిటీని నియమిస్తారని, సంస్థాగతంగా పునర్నిర్మాణం చేపడతారని అనుకున్నారు. కానీ అందుకు భిన్నమైన పరిస్థితులున్నాయంటూ సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఊరు పేరు లేనివారని, అందుకే ఈ స్థాయి ఘోర ఓటమి ఎదురైందని పార్టీలోని ఒక వర్గం నేతలు ఆరోపిస్తున్నారు. సీనియర్లను పట్టించుకోకుండా పార్టీకి ఏమాత్రం సంబంధం లేని వారికి, ఎన్నికల ముందు పార్టీలోకొచ్చిన వారికి పదవులు, సీట్లు ఇచ్చారని దుమ్మెత్తిపోస్తున్నారు. రాహుల్ జోడో యాత్ర కోసం కష్టపడి పనిచేసిన తమకు న్యాయం చేయలేదని పలువురు నేతలు కాంగ్రెస్ అధ్యక్షురాలుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె కొంతమందిని మాత్రమే ప్రోత్సహిస్తున్నారు అనే ఆరోపణలు గుప్పిస్తున్నారు. ప్రజా సమస్యల కంటే, పార్టీ లైన్ కంటే వ్యక్తిగత ఎజెండానే ముఖ్యంగా పనిచేస్తున్నారంటూ షర్మిలపై ఘాటు విమర్శలే చేస్తున్నారు.
ప్రతిపక్షం విషయంలో దూకుడుగా ఉన్న షర్మిల అధికారపక్షంపై ఎందుకలా వ్యవహరించడం లేదని సొంత పార్టీ నేతలు బాహాటంగానే ప్రశ్నిస్తుండడం కాంగ్రెస్లో మంటలు పుట్టిస్తోంది. షర్మిల ఏదో ఆశించి ఇక్కడికొచ్చారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో మాత్రం కాదంటూ మరో వర్గం తీవ్రంగా విమర్శిస్తోంది. అసలు స్పష్టత లేకుండా సమావేశాలు ఎందుకు పెడుతున్నారో, పార్టీ క్యాడర్కి ఏం చెప్పదలుచుకున్నారో అర్థం కావడం లేదంటున్నారు. గ్రూపుల్ని ప్రోత్సహించడం, ఒక వర్గానికి మాత్రమే పార్టీలో పదవులు కట్టబెట్టడం తప్ప ఏపీ కాంగ్రెస్కు పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిల చేసిందేమీ లేదంటూ వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీ లాంటి వారు బాహాటంగానే వ్యాఖ్యానించడం కలకలం రేపుతోంది. దీన్ని బట్టి హస్తం పార్టీ అంతర్గత పరిస్థితులు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అసలే పట్టు కోల్పోయిన చోట ఈ పంతాలేలా, ఈ పట్టింపులేలా అని అంటోంది పార్టీలోని ఇంకో వర్గం. దిక్కు దివాణం లేని చోట అందరూ కలిసి వెళితే విజయం సంగతి దేవుడెరుగు, కనీసం పార్టీ అయినా బతికుంటుంది కదా అని అన్నది హార్డ్ కోర్ కార్యకర్తల మనోవేదన.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.